అమ్మా, మీ అన్న అన్యాయం చేసిండు, నువ్వు తిరిగినావు కాలినడక, అన్నను జైలు చేస్తే నువ్వు ఆడవో, ఆడ నీకేమన్నా లాభం అయితే లేదు, నేను ఆడబిడ్డను అన్నది ఇష్టమమ్మా. జనరల్గా ఏడ అన్యాయం జరిగితే ఆడ పోయి మాట్లాడితే నలుగురు ఇందులో ఆమె అప్పుడే వచ్చినుంటే ఇవాళ పరిస్థితి వేరుండేది అనేది ఇది నా personal opinion. It is not ఆనాడు గిన. ఎందుకంటే ఆమెను ఎంపీ కానీయలే, ఎమ్మెల్యే కానీయలే, తల్లిని కానీయలే వైజాగ్ వెళ్ళి. కనుక ఈ హ్యాస్ టేకెన్ ఏ రివెంజ్. ఆ రివెంజ్ను ఈమె సోమూటో తీసుకొని ఈడ తిరిగి ఉంటే లాభం అవుతుండే. తెలంగాణలో పాపం చాలా తిరిగింది, ఎండనక వాననక. If can start in three years back situation will be different. ఇప్పుడు వచ్చి గట్టిగానే మాట్లాడుతుంది అనుకో, కానీ ఇప్పటికే అయిపోయింది కదా. మనం ట్రైన్ పోతే ప్లాట్ఫామ్ మీద ఎప్పుడు పోవాలి, రాజు రాకముందే పోవాలి. ట్రైన్ వెళ్ళిపోయినాక ప్లాట్ఫామ్ మీదకి వచ్చినట్టుంది అనేది నా ఉద్దేశం. Thank you.
Sir, కాంగ్రెస్ పార్టీకి బూత్లో ఏజెంట్లు కూడా లేరు కింద స్థాయిలో అని అంటున్నారు.
మళ్ళీ వస్తాను ట్రైన్.
నేను అందుగురించి ఏం చెప్పినా, మీరు కాంగ్రెస్ పరిస్థితి బాగలేదు, ఐదేళ్లలో ఇంప్రూవ్ అన్నాక మళ్ళీ నువ్వు బూత్ లెవెల్ పోతే నేనేం చెప్పాలి? నేను first of all I admitted today position is not good, after this five years we can improve our Congress party అని చెప్పగలుగుతాం. Because అయితే ఆర్గనైజేషన్కి వెళ్ళి వచ్చిన కాబట్టి నేను కూడా వచ్చిన ఇడికి, ఏది కాకినాడ పోయినా అక్కడ పరిస్థితి చూసి నాకు అర్థమైపోయింది.
పిసిసి ప్రెసిడెంట్.
ఎందుకంటే ఐదేళ్లలో వేరే పార్టీలు వచ్చేసినవి విజృంభించింది కాంగ్రెస్లో, మరి అలాంటి వాతావరణం లేదు. ఉన్నోళ్ళు కూడా చాలామంది అందులో గెలిపోయింది కాబట్టి వాళ్ళు కూడా అర్థం చేసుకొని వస్తారు. ఫైవ్ ఇయర్స్లో మళ్ళీ కాంగ్రెస్ను ఇంప్రూవ్ చేయగలుగుతాం అనేది నా ఉద్దేశం.